అందరికీ నమస్తే. ఏపీ ఎలక్షన్స్లో ఎవరు గెలవబోతున్నారు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఇట్లాంటి బెట్టింగ్స్ నడుస్తూ ఉన్నాయి. అందులో nara lokesh ఎమ్మెల్యే అవుతారా కారా అనే బెట్టింగ్ కూడా ఒకటి నడుస్తుంది. ఎందుకంటే ఆయన 2019లో ఓడిపోయినరు, మళ్ళీ అదే కాన్స్టిట్యున్సీ magalagiri నుంచి పోటీ చేస్తున్నారు. కాకపోతే ప్రత్యర్థి మారినరు. అప్పుడు ఆల రామకృష్ణారెడ్డి 2019లో వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్గా పోటీ చేసి ఆయన గెలిచిండ్రు, ఈయన ఓడిపోయిండు nara lokesh. తర్వాత ఇప్పుడు 2024 జరిగిన ఎలక్షన్స్లో nara lokesh అట్లే ఉన్నాడు, వైఎస్ఆర్సీపీ నుంచి అభ్యర్థి మారిండ్రు. అక్కడి నుంచి మురుగుడు లావణ్య అని కొత్త మహిళ పోటీ చేస్తున్నారు. మురుగుడు లావణ్య వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా పొలిటికల్ బ్యాక్గ్రౌండే. వాళ్ళ మామ మురుగుడు హనుమంతరావు మాజీ మంత్రి, ఆయన ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. ప్లస్ కాండ్రు కమల వాళ్ళ మదర్, ఆమె కూడా గతంలో ఎమ్మెల్యేగా పనిచేసింది. వాళ్ళ పొలిటికల్ ఫ్యామిలీ. ఇప్పుడు లావణ్య పైన nara lokesh పోటీ చేసిండ్రు. ఆయన గెలుస్తాడా గెలవడా, అసెంబ్లీలో అడుగు పెడతారా పెట్టరా అనే చర్చ ఒకటి నడుస్తుంది. అయితే యాక్చువల్గా 2014 ఎలక్షన్స్లో పోటీ చేయలేదు nara lokesh. కానీ తర్వాత టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన ఎమ్మెల్సీ అయ్యిండు, డైరెక్ట్గా ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు. ఆయన డైరెక్ట్ ఎలక్షన్స్లో పోటీ చేసే అవకాశం రాలేదు, చేయనీయలేదు. ఎందుకంటే మళ్ళీ గెలుస్తారో ఓడిపోతారో అని. ఫస్ట్ టైం పోటీ చేయగానే 2019లో ఓడిపోయారు. ఇంకా 2014లో ఓడిపోయిన తర్వాత ఆయన IT శాఖ మినిస్టర్ అయ్యారు. నిజానికి నారా లోకేష్ను చాలాసార్లు కేటీఆర్తో పోల్చే ప్రయత్నం చేసిండ్రు. కేటీఆర్ కూడా ముఖ్యమంత్రి కొడుకు, చంద్రబాబు నాయుడు కొడుకు nara lokesh కాబట్టి కేటీఆర్తో పోల్చే ప్రయత్నం చేసిండ్రు. కానీ కేటీఆర్ 2009లో తెలంగాణ ఉద్యమంలో భాగంగా అప్పుడున్న పరిస్థితుల్లో కేటీఆర్ సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ నుంచి ఫస్ట్ టైం పోటీ చేసి ఫస్ట్ టైమే గెలిచిండ్రు 2009లోనే. అప్పటి నుంచి ఆయన గెలుస్తూనే ఉన్నారు. నారా లోకేష్కు కేటీఆర్కి ఎక్కడ పొందన లేదు. కానీ చాలాసార్లు టీడీపీ సోషల్ మీడియా ఏం చేసిందంటే కేటీఆర్ను నారా లోకేష్తో పోల్స్తూ ఎప్పుడు చాలాసార్లు కామెంట్ పెట్టిండ్రు. ఆ IT minister, Telangana IT minister అయినా, ఆంధ్రప్రదేశ్ IT minister అయినా అని. అప్పుడు 2014 తర్వాత ఈయన IT minister అయింది కదా ఎమ్మెల్సీ అయిన తర్వాత, అప్పుడు ఇవన్నీ కూడా జరిగినాయి. కానీ ఇప్పుడు మరి IT minister అయినరు, తర్వాత ఎమ్మెల్సీ అయినరు, IT minister అయినరు, తర్వాత ఇప్పుడు పోటీ చేసిండ్రు. ఈసారైనా గెలిచే అదృష్టం ఉందా, గెలిచే యోగం ఉందా? magalagiriలో అసలు టీడీపీ గెలిచిన దాఖలాలే లేవట. magalagiriలో ఇప్పటిదాకా టీడీపీ గెలవలేదంట ఎన్నో 30 ఇయర్స్ నుంచి. అట్లాంటి magalagiri కాన్స్టిట్యున్సీని లోకేష్ ఎంచుకున్నారు. 2019లోనే magalagiriలో పోటీ చేస్తున్నప్పుడు అసలు ఎందుకు పోటీ చేస్తున్నారు nara lokesh ఇక్కడ నుంచి? టీడీపీ గెలవని కాన్స్టిట్యున్సీ ఇది, టీడీపీకి పట్టులేని కాన్స్టిట్యున్సీ, టీడీపీకి క్యాడర్ లేదు ఇక్కడ, పోటీ చేయదని అప్పుడే టీడీపీ తెలుగు తమ్ముళ్ళంతా కూడా చెప్పిండ్రు. అయినా సరే గెలుస్తారేమని ప్రయోగం చేసిర్రు. nara lokesh ప్రయోగంలో ఫెయిల్ అయిపోయిండు, nara lokesh గెలవలేదు. ఇప్పుడు ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లో నారా లోకేష్లో కొంత మార్పు వచ్చిందనేది టీడీపీ వాళ్ళ అంచనా. అప్పుడు వేరే లాకుండే, అప్పుడు కొద్దిగా అమాయకంగా ఉంటుండే. తర్వాత రాజకీయ కొద్దిగా అవగాహన పెరిగింది 5 సంవత్సరాల్లో. ఆయన పాదయాత్ర చేయడం కానీ, ప్రతిపక్షంలో ఉండడం కానీ, ఇవన్నీ ఆయన కలిసి వచ్చే అంశాలు. కాబట్టి magalagiriలో ఈసారి పక్కా గెలుస్తాడు. అంతకుముందు కూడా 5,000 చిల్లర ఓట్లతో ఓడిపోయాడు. కాబట్టి అప్పుడు పెద్ద మార్జిన్ ఏం లేదు గెలిచిన వాళ్ళకు ఓడిపోయిన వాళ్ళకు, ఆల రామకృష్ణారెడ్డికి ప్లస్ లోకేష్కి. ఈసారి ఆ మార్జిన్ కొట్టేస్తారు. ప్లస్ లావణ్య ముర్రు లావణ్య కొత్త క్యాండిడేట్ అని nara lokesh వాళ్ళు భావిస్తున్నారు. యాక్చువల్గా నారా లోకేష్ను మహిళల చేతిలో ఓడగొట్టాలన్న ఒక వ్యూహంలో భాగంగా అక్కడ మహిళకి ఇచ్చిండ్రు వైసీపీ, అందుకే ముర్రు లావణ్య అభ్యర్థి అయిన అనేది ఒక చర్చ ఆల్రెడీ ఏపీ సర్కిల్లో ఉంది, ఏపీ రాజకీయ సర్కిల్లో ఉంది అది. ఇప్పుడు nara lokesh కనుక లావణ్య పైన ఓడిపోతే ఈసారి ఒక మహిళ చేతిలో ఓడించామని చెప్పుకునే అవకాశము, ఆ అవకాశం వైఎస్ఆర్సీపీకి దొరుకుతుంది. మళ్ళీ వాళ్ళు నారా లోకేష్ని టార్గెట్ చేసే అవకాశం వాళ్ళకి దొరుకుతుంది. అయితే ఆ magalagiriలో ఏం గెలుస్తుంది అనేది ఇప్పటిదాకా ఏ ఎగ్జిట్ పోల్ చెప్పలేదు. బట్ nara lokesh గెలుస్తాడా లేదా అనేది మాత్రం అందరు ఎదురు చూస్తున్నారు. గెలిస్తే nara lokesh ఆయన కొంత క్రెడిట్ దక్కించుకుంటే అవుతుంది, లేకపోతే మాత్రం జీరో అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అంతకుముందు ఆలా రామకృష్ణ మీద ఓడిపోయినారు, ఇప్పుడు మహిళ లావణ్య మీద కనుక ఓడిపోతే nara lokesh భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారుతుందన్న చర్చ ఏపీ రాజకీయాల్లో కనిపిస్తుంది. Please subscribe Signal TV.